రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రంలో ఆయన ఫస్ట్ టైం మాట్లాడిండు. ఆయన స్పష్టంగా ఏం చెప్పిండంటే, తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రకటించిండు. మీరు గమనించినట్టయితే ఆయన ఒక ఉపన్యాసంలో చాలా స్పష్టంగా చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఈ గురుకులాల వల్ల మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయని అన్నాడు. నేను ఒక మాట అడుగుతున్నా రేవంత్ రెడ్డి, మీ తమ్ముడు ఎప్పుడు అమెరికాలో స్థిరపడ్డాడు? నీ కుటుంబ సంబంధాలు దెబ్బతినలే? మీ కుటుంబాలకెళ్ళి మీ వాళ్ళు తరాలకు తరాలు పోయి విదేశాలలో ఉంటే, చదువుకుంటే, ఉద్యోగాలు చేస్తే, అక్కడ స్థిరపడితే మీ కుటుంబాల్లో మానవ సంబంధాలు దెబ్బతినాయి, ఇంకా దగ్గర అవుతాయా? ప్రేమలు పెరుగుతాయా మీకు? అదే ఈ దళిత వర్గాలు, బడుగు బలైన వర్గాలు, గిరిజన వర్గాలు, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి ఈ కుటుంబాల నుంచి పిల్లలు ఉండి లేక, ఉన్నత చదువులు చదువుకునే స్తోమత లేక, ఊళ్ళల్లో ఆర్థిక పరిస్థితి సహకరించక, అక్కడి వాతావరణం అనుకూలించక, ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోద్బలంతో పక్క నియోజకవర్గంలోనో, పక్క జిల్లాలోనో, పక్క మండలంలోనో గురుకులాల్లో చదువుకుంటే ఈ కుటుంబాల్లో మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఇప్పుడు ఇక పిడుగులాంటి వార్త, నిన్న రాత్రికి రాత్రి పార్ట్ టైం లెక్చరర్లను, సిబ్బందిని సుమారు 2000 పైచిలుకు మందిని తొలగించారు. ఎవరు లేరని మీరు అనుకుంటున్నారు? దిక్కుమొక్కు లేని జనం ఒక్కొక్కరు అగ్నికణం బిడ్డ రేవంత్, గుర్తుపెట్టుకో. డెఫినెట్గా నీ పాపం పండింది. ఎక్కడ ఏలు పెట్టద్దో, ఎవరితోనూ గోక్కవద్దో నువ్వు వాళ్ళతోనే పెట్టుకుంటున్నావు. లాస్ట్కు ఎంత దారుణం, ఎంత దుర్మార్గమైనది ఈయన పద్ధతి, ఈయన ప్రవర్తన. అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించాడు. ఆయన జీవితం అంతా అణగారిన వర్గాల కోసం, తాడిత పీడిత జనం కోసం, మహిళల కోసం, కార్మిక కర్షక వర్గం కోసం, ఈ దేశం బాగుండడం కోసం ఆయన చివరి దాకా పోరాటం చేసి కష్టపడ్డాడు. అటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125వ జయంతి సందర్భంగా ఆనాడు ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి కేసీఆర్ గారు ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి 125 అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున పెట్టిండు. అదేవిధంగా కొత్తగా నిర్మించిన తెలంగాణ సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టిండు. ఈయన ఎంత మూర్ఖుడంటే, ఎంత దుర్మార్గుడంటే, ఇప్పటిదాకా ఈయన ఆ 125 అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోలే. కారణం ఏంది? కేసీఆర్ గారు పెట్టిరు కాబట్టి పోలే. మరి నేను అడుగుతా ఉన్నా, కేసీఆర్ గారు పెట్టిరు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోలే. మరి సచివాలయం కేసీఆర్ కట్టిండు కదా, దానికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే పెట్టిండు కదా, మరి బిడ్డ దాంట్లో ఎందుకు కూకుంటున్నావు?
కేసీఆర్ ఆనవాళ్ళు జరిపేస్తా, కేసీఆర్ గుర్తులను తుడిచేస్తా అని అంటున్న నువ్వు కేసీఆర్ పెట్టిండు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోతలేవు. మరి కేసీఆర్ కట్టిన సచివాలయంలో దానికి కేసీఆర్ ఆ పేరు పెట్టిండు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు, మరి దాంట్లో ఎందుకు కూర్చుంటున్నావు? అంటే ఒక మతి స్థిమితం లేని వ్యక్తిలాగా ఇవాళ ఒక కుట్రపూరితమైనటువంటి వ్యక్తిలాగా ఇవాళ ఈ ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి దొనరగ పట్టము కట్టిన వెనక శుభముహూర్తాన లగ్నము చేసి దొనరగ పట్టము కట్టిన వెనకటి గుణమేలమాను వినరా సుమతి అన్నట్టుగానే ఉంది. అంటే వీళ్ళకు అర్హత లేనోళ్లకు అవకాశాలు వస్తే ప్రజలకు మంచి చేసుడు పక్కకు పెట్టి ప్రతిపక్షాల మీద కుట్రలు, దాడులు, వ్యక్తిగతమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ కథలు, ఈ రకమైనటువంటి చిల్లర ప్రయత్నాల్లో ఆయన ముందుకు పోతా ఉన్నాడు తప్ప ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతను గుర్తెరిగి ప్రజా సంక్షేమము ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన పనిచేస్తలేడు. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, డెఫినెట్గా ఈ పార్ట్ టైం ఉద్యోగులను మీరు తొలగించిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. గురుకులాల పరిరక్షణకు, గురుకులాలు గతంలో కేసీఆర్ గారి హయాంలో ఏదైతే స్వర్ణయుగంలో గురుకులాలు వెలుగొందినాయో అలాంటి పరిస్థితులు వచ్చే వరకు గురుకులాల పరిరక్షణకు మీ ప్రభుత్వం నడుం బిగించేంత వరకు డెఫినెట్గా ప్రభుత్వం వెంటబడతాం, వేటాడతాం, మేము వెనుకకు పోం. రేవంత్ రెడ్డి నువ్వు కేసులు పెట్టినా, బెదిరించినా, ప్రవీణ్ కుమార్ గారిని, గువ్వల బాలరాజు గారిని, బాల్క సుమన్ను, మాలాంటోళ్లను కట్టడి చేయాలని చూసినా మేము డెఫినెట్గా ఈ వర్గాల కోసం, ఈ వర్గాలకు జరిగే మంచి కోసం నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ మేము ముందుకు సాగుతాం, పనిచేస్తాం.